కడుగుతున్నది పప్పు కడవల్ల పోసి సోగాలో సొగాల నమల తడవిల్లో. అప్పుడే అచ్చిటి ఆమె అన్నల్లు సోగాలో సొగాల నమల తడవిల్లో. కళ్ళకు నీళ్ళిచ్చి కన్నీరు తీసే సోగాలో సొగాల నమల తడవిల్లో. ఎందుకే చెల్లెల ఎలా కష్టాలు సోగాలో సొగాల నమల తడవిల్లో. ఎత్తుకో బాలుణ్ణి ఎక్కు గుర్రము సోగాలో సొగాల నమల తడవిల్లో.
ఇట్లా ఉంది పాట. అయితే మేము చిన్నగా ఉన్నప్పుడు కూడా ఈ పాట విన్నాము. మాకు ఊళ్ళో వాళ్ళు కూడా ఇట్లా మా పాట ఎట్లా ఉండేనంటే, మామూలుగా ఒక తండ్రికి ముగ్గురు కొడుకులతో ఒక్కతే బిడ్డ పుడుతుంది. ఆ బిడ్డ పెళ్లి చేసి అత్తగారింటికి పంపిస్తారు. అప్పుడు అన్నదమ్ములని ఒక్కొక్కరిని తీసుకురమ్మనంటే, వాళ్ళ నాన్న పండగ వస్తుంది తీసుకురా కొడుకులారా అని అంటే ఒక్కొక్క కొడుకు ఒక్కొక్క విధంగా చెప్తాడు.